అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఆకాకరకాయలతోటి కూర పొడి వేసుకుని ఎలా వండుకోవాలో చూద్దాము. ఇప్పుడు మనము ఈ ఆకాకరకాయని 4 పలుకులుగా కోసుకుందాము. మనం ఇది గుత్తులుగా పెట్టుకుంటే కూర పొడి చాలా బాగుంటుందండి. సో 4 వైపులా ఇలా కోసుకోవాలి. మనము ఇటువైపు మరియు ఇటువైపు తరుక్కుంటే మొత్తం కూర పొడి రెండు వైపులా పెట్టడానికి అవుతుందండి. ఒకేసారి మనం ఇక్కడే 4 రకాలుగా తరుక్కున్నాం అనుకోండి, ఓన్లీ సగం మటుకే కూర పెట్టగలము. సో ఇప్పుడు ఇది ఇటువైపు ఇలాగాను, ఇది ఇటువైపు ఇలాగాను ఉన్నప్పుడు కూర ఇటువైపు కూర పొడి, ఇటువైపు కూర పొడి పెడితే మనకు మొత్తం కాయ మొత్తం కూర పొడితోటి ఫిల్ చేసినట్టు ఉంటుంది. ఇప్పుడు మనము ఈ ఆకాకరకాయలని డీప్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ మనం ఇందులో పోసుకోవాలి కడాయిలో. ఇప్పుడు నూనె వేడెక్కింది కదండి, మనము ఆకాకరకాయలన్నీ ఇందులో వేయించడానికి వేద్దాము. ఇప్పుడు కాకరకాయలు వేడెక్కే లోపల, వేగే లోపల మనము కూర పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు మనము వేరొక బర్నర్ మీద కడాయి పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత అందులో ఒక గరిటెడు పల్లీలు బాగా వేపుకోవాలి. పల్లీలు ఎర్రగా వేగాయి కాబట్టి ఈ పల్లీలను మనం ఇప్పుడు సపరేట్గా పెట్టుకుందామండి. ఇప్పుడు అదే కడాయిలో మనము అర గరిటెడు శనగపప్పు, పావు గరిటెడు మినప్పప్పు, పావు కప్పు కందిపప్పు. నా దగ్గర పొట్టు ఎర్రపప్పు ఉందండి, నేను అది వాడుతున్నాను. కందిపప్పు ఉన్న వాళ్ళు కందిపప్పు వాడచ్చు. ఇప్పుడు ఈ పప్పు 3 పప్పులని మనం ఎర్రగా వేయించుకోవాలండి. ఈ విధంగా మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ 3 పప్పులు కూడా ఎర్రగా వేగాయి కాబట్టి ఇవి కూడా పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే కడాయిలో పావు కప్పు ధనియాలు మరియు పావు కప్పు జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగాయి కదండి, ఇందులో ఎండుమిర్చి కూడా ఒక 10 ఎండుమిర్చిలు తీసుకొని అవి కూడా వేపుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న పప్పు పదార్థాలన్నీ చల్లారిపోయాయండి. ఇందులో కొన్ని కొబ్బరి ముక్కలు మరియు ఉప్పు మనకి రుచికి తగ్గంత వేసుకోవాలండి. ఇవన్నీ కలిపి ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి మనము.
చూసారు కదండి, మన కాకరకాయలు వేగిపోయాయి, మన కూర పొడి కూడా తయారైపోయింది. ఇప్పుడు ఈ కూర పొడిని నేను కాకరకాయలో కూరుస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మనం ఈ విధంగా పొడి మొత్తం కాకరకాయలో కూర్చుకుంటున్నాము. మనం కూర పొడిని కొంచెం కచ్చా పచ్చాగా చేసుకున్నాం అనుకోండి, పప్పులు కూడా మనకి నోటికి తగులుతూ ఎంతో రుచిగా ఉంటుంది. ఇది మనకి మిగిలింది ఇంత చేసుకున్నామే అని అనుకోక్కర్లేదు, ఇది మనం స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు. మనం ఎన్నో వాటిల్లో కూడా మనం యూస్ చేసుకోవచ్చు. దొండకాయకి కూర పొడి వేసుకొని చేసుకోవచ్చు, వంకాయ కూర పొడితో చేసుకోవచ్చు. మనం బీన్స్ కానీ అలాంటివి ఏమైనా చేస్తున్నా కూడా దానికి కూడా ఈ కూర పొడి వేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ఖాళీ కడాయి పెట్టేసి అది వేడెక్కిన తర్వాత దాంట్లో మనం కూర్చుకున్న ఈ ఆకాకరకాయల ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలండి. దీని తర్వాత మనకు కావాల్సినంత కూర పొడిని కూడా మనం దీని మీద ఇలా చల్లుకుంటాం. స్టవ్ మటుకు ఎప్పుడు సిమ్లోనే ఉండాలండి, లేదంటే ఈ కూర పొడి మొత్తం మాడిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇందాక కాచుకున్న కాకరకాయలు వేయించుకొని కాచుకున్న నూనె ఉంటుంది కదండి, అది కొంచెం నూనె అంటే పావు గరిటెడు నూనె తీసుకొని దీని మీద ఇలా పోసుకోవాలి. ఎందుకంటే మనకి మాడకుండా ఉండడానికి. ఇలా పోసుకున్న తర్వాత ఒక్క 5 నిమిషాలు మనము ఇలా మూత పెట్టేసి మగ్గించుకోవాలి. మనం కూర పొడి మాడకుండా ఉండడానికి అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇలా ఒక 5 నిమిషాలు పెడితే చాలు. ఎందుకంటే మనం ఆల్రెడీ పప్పులన్నీ కూడా ఎర్రగా వేయించుకున్నాము, ముక్కలు కూడా బాగా ఎర్రగా వేయించాం కాబట్టి ఎక్కువసేపు స్టవ్ మీద పెట్టక్కర్లేదు. ఈ కూర పొడిలో కొంచెం నూనె పోసి కలిపితే దీని రుచి చాలా బాగుంటుంది కాబట్టి నేను స్టవ్ మీద పెట్టి కొంచెం నూనె పోసి మూత పెట్టి మగ్గిస్తున్నాను అంతే. మన Aakakarakaya kura podi రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము అన్నంలో నెయ్యి వేసుకొని ఈ కూర కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. Thanks.